హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our S L V C channel. ఈ రోజైతే మీకు మా Catering Style lo CauliFlower Fry అయితే చూపించాలనుకుంటున్నానండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి, క్రిస్పీగా. దాని తయారీ విధానం చూపిస్తానండి మీకు, చాలా బాగుంటుంది. ముందుగా అయితే క్యాలీఫ్లవర్స్ అన్నిటినీ ఈ విధంగా తీసుకుని ఆకులన్నీ కట్ చేసేసుకోవాలండి. ఈ రోజైతే మేము ఇరవై ఐదు పువ్వుల వరకు అయితే చేసామండి ఒకటే ఫ్రై కింద. వాటన్నిటినీ తీసుకుని శుభ్రం చేసిన తర్వాత ఈ విధంగా కట్ చేసుకోవాలండి, సమానంగా, పెద్దవి చిన్నవి కాకుండా సమానంగా. వీటిని ముందుగానే మనం పురుగులు అవి లేకుండా శుభ్రం చేసుకోవాలండి. వీటన్నిటిని కట్ చేసిన తర్వాత మరిగే నీటిలో పసుపు ఉప్పు వేసి ఇవి కూడా వేసేసండి. ఒక ఐదు నిమిషాలు అయితే ఉంచి తర్వాత అలా వార్చేసుకోవాలి. ఒక అరగంట తర్వాత నీళ్ళన్నీ దిగిన తర్వాత ఒక పళ్ళెంలో అయితే వేసుకుని వీటన్నిటికీ సరిపడగా మసాలా అయితే వేసుకుందాం. ముందుగా వచ్చేసి నేను కరివేపాకు అయితే వేసాను. దానికి వచ్చేసి రెండు గరిటెల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టిందండి. తర్వాత వచ్చేసి మీకు పసుపు కూడా వేసుకున్నాను కొద్దిగా. రుచికి సరిపడగా ఉప్పు కూడా వేసుకుంటున్నానండి. మీకు మనం అంతా కలిపిన తర్వాత ఒకవేళ సరిపోలేదు అంటే కనుక కొద్దిగా ఉప్పు కలుపుకోవచ్చండి. దీనికి సరిపడగా కారం కూడా వేసుకుంటున్నాం, మూడు గరిటెల వరకు పట్టిందండి మాకు. తర్వాత వచ్చేసి మీకు ధనియాల పొడి కొద్దిగా, జీలకర్ర పొడి కొద్దిగా, కొద్దిగా గరం మసాలా కూడా వేసుకుంటున్నామండి. ఇవన్నీ వేసిన తర్వాత దీంట్లోకి వచ్చేసండి కార్న్ఫ్లోర్ అయితే నేను ఒక ప్యాకెట్ వరకు వేసానండి. ఒకవేళ మనం కోటింగ్ సరిపోలేదు అనుకుంటే చివరిలో మనం కొద్దిగా కలుపుకోవచ్చు. నేనైతే ఒక ప్యాకెట్ వేసాను ఇప్పుడు. తర్వాత వచ్చి కొద్దిగా మైదా, కొద్దిగా శనగపిండి కూడా వేసామండి. దానిపైన ఫుడ్ కలర్ వచ్చి మీకు కొద్దిగా వేసామండి, కలర్ రావటం కోసం ఫ్రై మీకు. తర్వాత వచ్చేసి నాలుగైదు నిమ్మకాయల వరకు రసం అయితే పిండేస్తున్నాం దీంట్లో వచ్చేసి. చూసారు కదా, ఇవన్నీ వేసిన తర్వాత మొత్తం అంతా వేసి కొద్దిగా నీళ్లు చిలకరించుకుంటూ కలుపుకోవాలండి. దీన్ని కొద్ది కొద్దిగా వాటర్ కలుపుతూ వేసుకోవాలి, ఎందుకంటే మరీ జోరు అవ్వకూడదండి. మీకు మనం వేసిన పిండ్లు మసాలాలన్నీ ఆ క్యాలీఫ్లవర్కి మొత్తం పట్టేలాగా కలవటం కోసం కొద్ది కొద్దిగా చిలకరించుకుంటూ అయితే మొత్తం కలుపుకోవాలండి ఈ విధంగా. మీకు అంతా కలిసిన తర్వాత క్యాలీఫ్లవర్ కొంచెం మనకి కోటింగ్ తక్కువైంది అనిపిస్తే కనుక కొద్దిగా కార్న్ఫ్లోర్ కానీ మైదా కానీ శనగపిండి కానీ ఏదైనా కొద్ది కొద్దిగా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసిన తర్వాత ఈ విధంగా అయితే మేము కలుపుకున్నామండి. కలిపిన వెంటనే అయితే వేసుకోవాలండి. మనం ఒక కొంచెం లేట్ అయిందంటే వాటర్ అయితే రిలీజ్ అయిపోతుందండి, అది వెజిటేబుల్స్ కదా. అంతా కలిపిన తర్వాత చూసారు కదా, ఇవంతా రెడీ చేసుకున్న తర్వాత మేమైతే ఫ్రై మొదలు పెట్టేస్తామండి వేయటానికి. చూపించిన విధంగా మొత్తం కలిపేసుకోవాలండి. చూసారు కదా, ఇప్పుడైతే నేను పొయ్యి పైన అయితే కడాయి రెడీగా పెట్టానండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఈ విధంగా అయితే లో ఫ్లేమ్లో పెట్టుకుని కొద్ది కొద్దిగా వేసుకుంటూ వేసిన తర్వాత హైలో పెట్టుకోవాలండి మంట అయితే. చూసారు కదా, ఈ విధంగా వేసుకుని మీకు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మీకు తెలుస్తుందండి. క్రిస్పీగా మనకి ఫ్రై అయిన తర్వాత పాన్లోంచి తీస్తుంటే మనం తీసినప్పుడు ఈ విధంగా కరకరలాడినట్టు క్రిస్పీగా ఉన్నట్టు అయితే తెలుస్తుందండి. అప్పుడు మనం ఫ్రై అయిపోయినట్టే తీసేసుకోవచ్చండి ఒక పాన్లోకి. చూసారు కదా, ఒక చిల్లులు గిన్నెలోకి ఆయిల్ అంతా దిగేలాగా తీసేసుకునే విధంగా అంతా ఒక ప ఒక పళ్ళెంలో అయితే వేసుకుందామండి మళ్ళీని. చూసారు కదా, వీటన్నిటిని ఫ్రై అయిన తర్వాత ఒక పళ్ళెంలో అయితే తీసేసుకున్నాను నేను. మొత్తం అంతటిని తీసుకున్న తర్వాత దీంట్లోకి వచ్చేసి చివరిగా కొద్దిగా చాటు మసాలా అయితే వేస్తున్నానండి పైన చివరిగా. చూసారు కదా, ఇదంతా వేసి ఒకసారి కలుపుకున్న తర్వాత దీంట్లోకి వచ్చేసి మీకు పచ్చిమిర్చి చిలుకలు, కొద్దిగా కరివేపాకు మళ్ళీ ఫ్రై చేసి పైన అయితే వేస్తామండి. పంపించేటప్పుడు చూపించిన విధంగా ఒకసారి మొత్తం ఫా వేడి వేడి ఆయిల్లో వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఈ విధంగా వేసి అయితే పైన చల్లుతామండి ఈ విధంగా. చూసారు కదండి, మా CauliflowerFry అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా, మా క్యాటరింగ్ స్టైల్లో మా వీడియో నచ్చింది అనుకుంటున్నానండి మీకు. మా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.